దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కొద్ది నిమిషములు భారతదేశ క్షేమము నిమిత్తమై విజ్ఞాపన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు స్తోత్రాలు. నా దేశ క్షేమము కోసము తండ్రి, ఈ సమయమందు నీ పాద సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రేమ స్వరూపి, నీవు లోకమును ఎంతో ప్రేమించిన గొప్ప దేవుడవు. అయా, భారతదేశానికి క్షేమమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. భారతదేశమును పరిపాలించే ప్రధానమంత్రికి తండ్రి మంచి మనసును, మంచి హృదయాన్ని మీరు అనుగ్రహించి భారతదేశమును తండ్రి నీతి న్యాయముతో పరిపాలించగలిగిన మహాకృపను మీరు దయచేయండి. భారతదేశములో ఉన్న రాజకీయ నాయకులను బట్టి, అధికారులను బట్టి, పెద్దలు ప్రధానులను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారు నిస్వార్థమైన ప్రేమతో వారు భారతదేశమును పరిపాలించగలిగిన కృపను, జ్ఞానమును మీరు అనుగ్రహించండి. సమస్త ప్రజల పట్ల ప్రభువా పరిపూర్ణమైన ప్రేమను చూపించే ఓ శ్రేష్టమైన పరిపాలన అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వోన్నతుడా, భారతదేశానికి సరిహద్దుల్లో కాపుదల కాస్తున్న ప్రభువా సైనికులను బట్టి, త్రివిధ దళాలను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారు భారతదేశము కోసము బార్డర్లో ప్రభు ప్రాణమును సైతము ప్రణముగా పెట్టుటకు తెగించి కాపుదల కాస్తూ ఉన్నారు. అట్టి వారికి నీ దూతల కాపుదలను అనుగ్రహించి వారిని వారి కుటుంబాలను మీరు దీవించండి. మా రాష్ట్రమును పరిపాలించే ముఖ్యమంత్రిని బట్టి, అధికారులను బట్టి, ప్రధానులను, పెద్దలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, మంచి పరిపాలన చేయుటకు నీ కృపను దయచేయి. ప్రజల పక్షమున మంచి కార్యములు తలపెట్టుటకు కృప దయచేయి. ప్రజలను ప్రేమించి భవిష్యత్తుకై తండ్రి ఆశీర్వాదకరమైన కార్యాలను జరిగించుటకు మీరు కృప చూపించమని స్తుతిగణ మహిమలు నీకు చెల్లిస్తూ ఉన్నాను.
ప్రభు, వర్గభేదము లేక, కులభేదము లేక, మతభేదము లేక అందరినీ సమానముగా ప్రేమిస్తూ నీతి న్యాయ పరిపాలన చేయునట్లుగా మా అధికారులను దీవించండి, మా నాయకులను దీవించండి, ప్రధానులను పెద్దలను మీరు దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆత్మదేవుడా, అదృశ్యరూపి, అనంత స్వరూపి, విశ్వ నిర్మాణకుడా, మా విశ్వాసమునకు కర్త, విశ్వ విజేత, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రజలకునైనా ఏదైతే ఆశీర్వాదకరమో, ఏదైతే మేలో, ఏదైతే దీవెనో అట్టి కార్యాలునైనా ప్రభుత్వ ఉద్యోగులు తండ్రి, రాజకీయ నాయకులు, దేశమును రాష్ట్రమును పరిపాలించే నాయకులు, పెద్దలు తండ్రి మంచి ఆలోచనతో ముందుకు నడుస్తూ పరిపాలించగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. ఏ ఒక్కరూ నశించుట నీ చిత్తము కాదు ప్రభా. అందరూ రక్షించబడి అంతటా అందరూ మారు మనస్సు పొంది నిత్య జీవమునునైనా స్వతంత్రించుకొనుటకు, మహిమలో చేరుటకు, నశించిపోతున్న దానిని వెతికి రక్షించుటకు వచ్చిన నజరేయుడా యేసుక్రీస్తు ప్రభువా, ప్రతి మానవుని పట్ల నీ త్యాగము పరిపూర్ణముగా జరుగుటకు నీ కృపను దయచేయి. నీ సేవను, నీ పరిచర్యను చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, సంఘాలను మీరు దీవించండి. నాకిచ్చిన పరిచర్యను, కుటుంబాన్ని, సంఘమును మీరు దీవించి అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ఈ మనవులు సమర్పించి ఆశ్చర్యకరమైన, నమ్మకమైన, దీవెనకరమైన నీ హస్తములకు ఈ ప్రార్థన విజ్ఞాపన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్. హల్లెలూయా. ప్రభు దీవించునుగాక.
సమాధానా.